టాలీవుడ్లో ప్రతి ఏడాది కొన్ని వందల సినిమాలు విడుదలవుతుంటాయి. అయితే అన్ని సినిమాలకు టైటిళ్లు పెట్టడం అంటే కత్తి మీద సాములాంటిదే. అందుకే కొందరు పాత సినిమా టైటిళ్లను కొత్త సినిమాలకు పెడుతూ ఊరట చెందుతుంటారు. ఈ పద్ధతి టాలీవుడ్కు కొత్తేం కాదు. ఒకే టైటిల్తో రెండు మూడు సినిమాలు వస్తుంటాయి. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే, ఓ పాత సినిమా టైటిల్ను కొత్త సినిమాకు పెట్టారు. ఆ సినిమానే భక్త కన్నప్ప. కృష్ణంరాజు, వాణిశ్రీ ముఖ్య పాత్రల్లో గతంలో వచ్చిన ఈ సినిమా హిట్ సాధించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చిన ఈ సినిమాకు ముళ్ళపూడి వెంకటరమణ కథ అందించగా ఆయన ఆప్తమిత్రుడు బాపు దర్శకత్వం వహించారు. దేవుడి కథాంశంతో నలభై ఎనిమిది ఏళ్ల కిందట వచ్చి ఆదరణ పొందిన ఈ సినిమాను యూట్యూబ్లో ఇంకా సినీ అభిమానులు చూస్తూనే ఉన్నారు. ఆ సినిమా సంగతి పక్కన పెడితే ఇప్పుడు మంచు విష్ణు హీరోగా తెరకెక్కుతున్న సినిమాకు కూడా కన్నప్ప అనే టైటిల్ని పెట్టడం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అత్యంత భారీ బడ్జెట్తో పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమాను స్వయంగా మంచు విష్ణునే తన సొంత బ్యానర్లో నిర్మిస్తున్నాడు. prabhas, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, mohan babu, శరత్ కుమార్ లాంటి బిగ్ క్యాస్టింగ్ ఉండడంతో ఈ సినిమాపై మరింత హైప్ పెరిగింది. ఈ మూవీకి సంబంధించిన టీజర్ను మేకర్స్ ఇటీవల విడుదల చేయగా అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. విజువల్స్ ఓ రేంజ్లో ఉన్నాయంటూ అభిమానులు, సినీ ప్రముఖులు పొగడ్తల వర్షం కురిపించారు. అయితే టీజర్ను గమనిస్తే పాత కన్నప్ప సినిమాకు కొత్త కన్నప్ప సినిమా కథకు ఏమాత్రం పోలిక ఉండదనే విషయాన్ని కుండ బద్దలు కొట్టి చెప్పొచ్చు. కన్నప్ప గురించి ఎవరికీ తెలియని విషయాన్ని తాము ఈ సినిమాలో చెప్తున్నామంటూ మంచు విష్ణు పదే పదే చెబుతున్నాడు. ఈ సినిమాతో తాము చరిత్ర సృష్టిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాడు. వంద కోట్లకు పైగానే ఈ సినిమా కోసం మంచు విష్ణు ఖర్చు చేస్తున్నట్టు ఇండస్ట్రీలో ప్రచారం జరుగుతోంది. భారీ అంచనాలతో వస్తుండడంతో ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా ఈ సినిమా వసూళ్లు రెండు వందల కోట్ల రూపాయలు దాటుతాయని మంచు ఫ్యామిలీ గట్టిగా నమ్ముతోంది. అందుకే అన్ని ఇండస్ట్రీల్లో ఉన్న స్టార్ హీరోలను ఒప్పించి కన్నప్ప సినిమాలో నటింపజేసిందని అనుకోవచ్చు. విష్ణు డ్రీమ్ ప్రాజెక్టుగా వస్తున్న ఈ మూవీని బాలీవుడ్ director mukesh kumar singh తెరకెక్కిస్తున్నాడు. అయితే ఈయన గురించి తెలుగు ప్రేక్షకులకు అంతగా తెలియదు. మరి తెలియని దర్శకుడితో వందల కోట్ల రూపాయలు పెట్టి సినిమాను ఎలా తీస్తున్నారంటూ పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా ఈ స్థాయి బడ్జెట్ సినిమా అనగానే మన దర్శకులే ఇరవై కోట్ల నుంచి ముప్పై కోట్ల వరకు రెమ్యునరేషన్ అడుగుతుంటారు. రాజమౌళి లాంటి దర్శకులైతే తన ప్రతిభనే పెట్టుబడిగా పెట్టి సినిమా లాభాల్లో రెమ్యునరేషన్ అడుగుతాడు. అందుకే మంచు విష్ణు తెలివిని ఉపయోగించి బాలీవుడ్ దర్శకుడిని ఎంచుకున్నాడు.
బీహార్లో పుట్టి పెరిగిన mukesh kumar singh డ్రామాటిక్ రంగంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. అంటే నాటక రంగంలో పీజీ చేశారన్నమాట. రెండు వేల సంవత్సరంలో బీహార్ సరిహద్దులు దాటి ముంబై వచ్చి టీవీ సీరియళ్లకు దర్శకత్వం వహించాడు. పురాణాలపై తెరకెక్కించిన సీరియళ్లు అందరినీ అలరించాయి. దీంతో ముఖేష్ కుమార్ సింగ్కు మంచి పేరొచ్చింది. నిజంగా చెప్పాలంటే ఇప్పటి వరకు ఆయన ఒక్క బాలీవుడ్ సినిమాను కూడా తీయలేదు. కేవలం సీరియళ్లు, డాక్యుమెంటరీల వరకే ముఖేష్ కుమార్ ప్రతిభ పరిమితమైంది. పురాణాలపై పట్టు ఉండడంతోనే ఆయన్ను kannappa సినిమాకు తీసుకున్నారని ప్రచారం జరుగుతోంది. రెమ్యునరేషన్ కూడా చాలా తక్కువ ఇచ్చారని టాక్ నడుస్తోంది. టీజర్తోనే పాజిటివ్ రెస్పాన్స్ సాధించిన kannappa సినిమా ఈ ఏడాది డిసెంబర్లో విడుదలయ్యే అవకాశాలున్నాయి. ఈ సినిమా టీజర్ బాగున్నా కూడా విఎఫ్ఎక్స్ వర్క్పై ట్రోల్స్ రావడంతో ఈ విషయంపై మంచు విష్ణు దృష్టి పెట్టాడని, మొత్తానికి kannappa మూవీని ఇండస్ట్రీ హిట్ చేయాలని పట్టుదలతో ఉన్నాడని సినీ అభిమానులు చర్చించుకుంటున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.